ఫ్రెండ్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు ముచ్చట ఏంటంటే, ఎప్పుడు D A P twenty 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 eight ఎప్పుడు జల్లుడవుతుంది. ఈసారి కొత్తగా ఏంటంటే ఒక ఎకరానికి సేంద్రియ ఎరువు, ఒక ఎకరానికి నూట ఇరవై కిలోల సేంద్రియ ఎరువు చల్లుతున్నాం. ఇది ఏంటంటే ఆర్గానిక్ పద్ధతిలో తయారు చేసింది. ఏంటంటే మొక్కలో సహజ నిరోధక శక్తిని పెంచుతుందట, పంటలో పూత పిందె రాలకుండా అరికట్టి నాణ్యమైన దిగుబడులు అందిస్తుంది. అంటే మనం ఒక ఎకరానికి అయితే ట్రై చేద్దామని తీసుకున్నాం. దీనిలో ఏమేమి ఉన్నాయంటే కార్బన్ ఉన్నది, నైట్రోజన్ ఉన్నది, ఫాస్ఫేట్, పొటాష్ ఇవన్నీ రకాలు ఉన్నాయి. దీనిలో కూడా అంటే న్యాచురల్ పద్ధతిలో శ్రీ విజయ బయో ఫర్టిలైజర్స్ వారు తయారు చేసిర్రు. ఇది సాగర్ రోడ్, హైదరాబాద్. అయితే ఈసారి ట్రై చేద్దాం, ఒక ఎకరానికి అయితే ప్రయోగం చేస్తున్నాం. అంటే దీంతో పాటుగా మళ్ళీ అడుగుపాటుగా డిఏపిని ఒక సగం పరిమాణంలో, అంటే ఒక ఎకరానికి యాభై కిలోలు చల్లే బదులు ఒక ఇరవై ఐదు కిలోలు కావచ్చు, డెబ్బై ఐదు కిలోలు చల్లితే యాభై కిలోలు తక్కువ చేసుకుంటా ఇది ఎక్కువ చేసినట్లయితే, చల్లుకున్నట్లయితే ఒక్కసారే కాదు దీని రిజల్ట్ సంవత్సరానికి ఒకసారి చల్లిన కొద్దీ దీని రిజల్ట్ అనేది భూమి అనేది గుల్లబారినట్టు అయ్యి చాలా బాగుంటుంది. ఇది అన్ని రకాల పంటలకు పనిచేస్తుంది. అంటే ఎటువంటి రకాలకైనా కానీ ఇది ఇక్కడ ఇచ్చిర్రు చూసిరా, అన్ని రకాలకు పనిచేస్తుంది అని చెప్పారు. ఈసారి అయితే ట్రై చేసినాం. దీని దీని రేట్ ఎంత అంటే వీటికి నూట ఇరవై కిలోలకు మరియు డూపాంట్ గుళికలు లెక్క ఉంటాయి, అంటే పిలక రావడానికి మరియు మొగి పురుగు కానీ దీంతో పాటు ఇచ్చారు. ఇవన్నిటికి కలిసి మూడు వేల రెండు వందల రూపాయలు తీసుకున్నారు. చూడాలి, ఈ పసలు అయితే ట్రై చేద్దాం. అంటే ఒక రెండు సంవత్సరాలు సీరియల్గా ట్రై చేస్తే భూమి యొక్క సారం పెరుగుతుందట. ఎందుకంటే ఈ ట్వంటీ ట్వంటీ డిఏపి ఇవన్నీ చల్లేసరికి భూమి అనేది న్యాచురల్గా గ్రోత్ అయితే లేదు. దీన్ని ఒక టూ ఇయర్స్ చల్లితే మాత్రం న్యాచురల్గా దాని యొక్క పవర్ పెరుగుతుంది. అందుకొరకే ఇవి ట్రై చేస్తున్నాం. మీరు కూడా మీకు దగ్గరలో ఎవరైనా వచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి అని నా సలహా. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇది ఎట్లున్నదంటే అది గ్రీన్ హౌజులలో కూరగాయలను అరవేస్తారు చూడుర్రి, వీటికి కాక్పిట్ లెక్క వీటిని ఎక్కువ యూజ్ చేస్తారు. చెట్టు అనేది గాలి, దానికి ఎనర్జీ అంటే సా సేంద్రియ ఎరువు కనుక సారం అందుతుంది. ఒక నారు కూడా చల్లినాయిగా తెల్లారితే నాటేసుడే, అందుకోసం నారు కూడా ఇప్పుడే చల్లి పడేసిన. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.
అరవై అన్న అరవై. ఒక.